మీరు ఉన్న వయసు కంటే కనీసం 10 సంవత్సరాలు తక్కువగా కనిపిస్తే ఎంత బాగుంటుంది? ఆ ఎనర్జీ, ఆ కాన్ఫిడెన్స్ నెక్స్ట్ లెవెల్ కదా. కానీ వయసు పెరిగే కొద్దీ మన స్కిన్, జాయింట్స్, హెయిర్ ఎందుకు సడన్గా చేంజ్ అవుతాయో తెలుసా? ఇవాళ నేను మీకు చెప్పబోయేది వయసుని పూర్తిగా ఆపలేమేమో కానీ కనీసం 10 సంవత్సరాలు స్లో చేయడం ఖచ్చితంగా సాధ్యమవుతుంది. అది కూడా కేవలం న్యాచురల్ ఫుడ్స్తోనే. మన వయసు 25 నుంచి 30 దాటిన తర్వాత నుండి బాడీలో కొలాజన్ తగ్గిపోవడం మొదలవుతుంది. 35, 40, 45 సంవత్సరాలు వచ్చేసరికి ప్రతి సంవత్సరం దాదాపు 1% కొలాజన్ తగ్గిపోతూ ఉంటుంది. కొలాజన్ తగ్గితే ఏమవుతుందంటే స్కిన్ లూజ్ అవుతుంది, wrinkles, fine lines, hair fall, joint pains, nails weak, దంతాల సమస్యలు ఇవన్నీ కనిపిస్తాయి. అంటే ఏజింగ్ ఒక్కసారిగా బయటికి కనిపించడం అంటే ఇదే. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ ఏజింగ్ సమస్యలన్నీ ఆపలేమేమో కానీ స్లో డౌన్ అయితే చేయొచ్చు. అది కూడా కనీసం 10 ఏళ్ళు డిలే చేయొచ్చు. ఇది అందరికీ సాధ్యమవుతుంది. కొలాజన్ అంటే మన బాడీలో ఉండే beauty and structure protein. Skin, hair, nails, bone, joints, cartilage, muscles ఇలా అన్ని చోట్ల ఇది అవసరం అవుతుంది. అందుకే కొలాజన్ తగ్గిపోతే లుక్స్, ఎనర్జీ, హెల్త్ అన్నీ ప్రభావితం అవుతాయి. ఇప్పుడు కొలాజన్ మెరుగుపడడానికి తోడ్పడే ఆహారాలు ఏంటో చూద్దాం. నాన్ వెజిటేరియన్స్కి పాయా సూప్. ఇది కొలాజన్కి గోల్డ్ మైన్. వింటర్ సీజన్లో అయితే ఇంకా బెస్ట్. సెకండ్, ఎగ్స్, పర్టికులర్గా ఎగ్ వైట్స్. ప్రోలిన్ అనే అమైనో యాసిడ్ కొలాజన్కి చాలా క్రూషియల్. ఇది ఎక్కువగా అందేది ఎగ్ వైట్స్ నుంచే. రోజుకి 1 లేదా 2 eggs best food. Third, vitamin C foods. Collagen తయారవడానికి vitamin C తప్పనిసరి. సో మీ ఆహారంలో ఆమ్లా, నిమ్మకాయ, జామ, దానిమ్మ, బెర్రీస్, సిట్రస్ ఫ్రూట్స్ ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే విటమిన్ సి అనేది ఖచ్చితంగా మెరుగుపడుతుంది. ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ నీటిలో 1 లేదా 2 స్పూన్లు ఆమ్లా జ్యూస్ని కలుపుకొని తాగితే మంచి రిజల్ట్ ఉంటుంది. Fourth, collagen boosting morning juice. ఉదయం 9 గంటల ప్రాంతంలో ఈ జ్యూస్ని కలుపుకొని తాగితే బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఇది ఒక చిన్న బీట్రూట్, ఒక చిన్న క్యారెట్, ఒక హాఫ్ కీరదోస, ఒక టమాటా మిక్స్ చేసి జ్యూస్ తీసుకోండి. దీంట్లో ఒక అర టీ స్పూన్ నిమ్మరసం కలపండి. Blood purity plus collagen boosting 2 in 1గా ఇది ఉపయోగపడుతుంది. ఐదవ ఆహారం నట్స్ అండ్ సీడ్స్ మిక్స్. మీ కొలాజన్ కోసం మినరల్స్ చాలా కావాలి. అవి నట్స్, సీడ్స్ నుంచి వస్తాయి. అవేంటంటే pumpkin seeds, sunflower seeds, flax seeds, sesame seeds. వీటన్నిటిని రోస్ట్ చేసి గ్లాస్ జార్లో పెట్టుకోండి. రోజుకు 1 టీ స్పూన్ వాడితే చాలు. ఆహారంతో పాటు ప్రతిరోజు మీ దినచర్యలో ఈ 4 హ్యాబిట్స్ని ఫాలో అయితే మీ రిజల్ట్ డబుల్ అవుతుంది. ఫస్ట్ది హైడ్రేషన్. దీనికోసం నీళ్లు రోజుకి 8 నుంచి 10 గ్లాసులు తాగాలి. సెకండ్ది డీప్ స్లీప్. రోజుకి 7 నుంచి 8 గంటలు డీప్ స్లీప్ అయితే మన బాడీ ఖచ్చితంగా రిపేర్ అవుతుంది. Third one, physical activity. రోజుకి ఒక 1 అవర్ వాకింగ్ లేదా యోగా లేదా వ్యాయామం ఏదైనా ఒకటి మీ దినచర్యలో ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. Fourth one, stress free breathing. Stress అనేది కొలాజన్కి పెద్ద శత్రువు. రోజు 10 నిమిషాలు బ్రీత్ వర్క్ చేయండి. ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. కొలాజన్ మెరుగుపడడానికి అవాయిడ్ చేయాల్సింది అతి ముఖ్యమైనది ఒకటి ఉంది. కొలాజన్ని నాశనం చేసేది కూడా అదే. అదేంటంటే షుగర్. మీరు ఏం చేసినా షుగర్ ఎక్కువైతే కొలాజన్ బ్రేక్ అయిపోతుంది. So eat right, sleep well, move more. ఈ 3 రూల్స్ ఫాలో అయితే ఏ వయసులో ఉన్నవారైనా 10 సంవత్సరాలు యంగర్గా కనిపిస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత హెల్త్ అండ్ వెల్నెస్ కంటెంట్ కోసం స్టే కనెక్టెడ్.